గురుగారు, ఆహ్, జ్యోతిషాన్ని మనం నమ్మొచ్చంటారా? అంటే జ్యోతిష్యంలో చెప్పేటివన్నీ ఆహ్, ఆహ్, నిజంగానే జరుగుతాయంటారా?
జ్యోతిష్ శాస్త్రం అనేది ప్రకృతికి, ఈ విశ్వానికి నేత్రం.
హ్మ్.
జ్యోతి, జ్యోతి అంటే వెలుగు, దీపము, కాంతి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాలంలో చెప్పుకుంటే టార్చ్ లైట్ లాంటిది, ఒక ట్రాఫిక్ పోలీస్ లాంటిది.
హ్మ్.
ఎవరు ఎలా వెళ్ళాలో క్షేమంగా సూచిస్తుంది. ఈ శాస్త్రం అనేది లేకపోతే మనము ఈ సమాజంలో ఏమి చేసుకోలేము.
హ్మ్.
కానీ ఇప్పుడు మారిన పరిస్థితుల రీత్యా నమ్ముతున్న వాళ్ళు, నమ్మని వాళ్ళు, నమ్మి నమ్మని వాళ్ళు రకరకాలుగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ జ్యోతిష్ శాస్త్రం అనేది అనాదిగా ఉన్నటువంటి సబ్జెక్టు, అంటే శాస్త్రం. ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని కొంతమంది చెప్పి ఏమి జరగలేదు, అతను చెప్తున్నాడు ఏమి జరగలేదు అని అంటే శాస్త్రి దోషము, శాస్త్ర దోషం కాదు.
హ్మ్.
అంటే చెప్పేది చెప్తున్న వాళ్లకు సరిగ్గా చెప్పేది తెలియకపోతే అది చెప్తున్న వాడి దోషమే, కానీ బయలా మాత్రం పక్కాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది బయలాను స్టడీ చేసి చెప్పే వాళ్ళ యొక్క సామర్థ్యం బట్టి ఫలితాలు ఉంటాయి. చెప్తున్నటువంటి వ్యక్తి సరిగ్గా అధ్యయనం చేయకుండా చెప్తే ఫలితాలు రావు. అధ్యయనం చేయకపోవడం అతని అసమర్థత, లేకపోతే ఇంకేదో ఒకటి. ఆ సక్రమంగా అధ్యయనం చేసి చెప్పేదానివల్ల ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి.
ఓకే.
కాబట్టి జ్యోతిష్ శాస్త్రము అనేది మాత్రం అపోహ కాదు, అపనమ్మకం కాదు, అది ఒక సబ్జెక్ట్.
హ్మ్.
అన్ని శాస్త్రాలు మారుతూ భూగోళ శాస్త్రము, ఇంకేదో ఉంటాయి కదా, ఎన్నో సబ్జెక్టులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఈ జ్యోతిష శాస్త్రం ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. ఇది ఇందులో భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ వస్తాయి.
ఓకే. హ్మ్.
ఎంతవరకు ఆ సాధన చేసినటువంటి జ్యోతిష్యుడు సాధన చేశాడో ఆయన యొక్క కృషికి తగిన విధంగానే అతను చెప్పగలుగుతాడు.
హ్మ్.
కానీ ఇది సముద్రం లాంటిది. సముద్రం పెద్ద, చాలా పెద్ద, ప్రపంచంతో వ్యాపించి ఉంటుంది.
హ్మ్.
ఇది పూర్తిగా తెలిసిన వాళ్ళు కూడా లేరని చెప్పాలి.
హ్మ్.
మన అవసరాలకు అనుగుణంగా మన అవసరాలకు అవసరమైనంత సబ్జెక్టు నేర్చుకోగలిగితే, దాన్ని చక్కగా తన వద్దకు వచ్చిన వాళ్ళకి చెప్పగలిగితే, వాళ్ళ అవసరాల మేరకు అంటే వాళ్ళకి ఎంత ఏ విషయంగా వాళ్ళు అడిగారో దానికి ఖచ్చితమైన ఫలితాన్ని ఇవ్వగలిగే సామర్థ్యం సంపాదించగలిగితే జ్యోతిష్ శాస్త్రం అక్కడ వరకు చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది.
హ్మ్.
దీన్ని తెలిసిన వాటికి, తెలియని వాటికి, సంబంధం లేని వాటికి, ఎవరు అడిగిన దానికి, అడగని దానికి అన్నిటికీ నేను ఇది చెప్తాను, నేను ఇది చెప్తానని చెప్పి చెప్పి అవి ఏవి కాకుండా జ్యోతిష్ శాస్త్రానికి కళంకితం అంటే ఒక అపవాదం తెచ్చిపెట్టే విధంగా చెప్పకూడదు ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఎవరినో విమర్శించడం లేదు.
గురు
శాస్త్రం ఏం చెప్తా ఉంది, దాన్ని నేర్చుకున్న శాస్త్రి ఏం చెప్తున్నాడు, శాస్త్రిలో దోషమే ఎక్కువ ఉంటుందని నేను చెప్తున్నాను.
హ్మ్. గురువుగారు, మన మన పేరు మీద బాగాలేకపోతే, లేదంటే పెళ్లి జ ఇంకా లేట్ అవుతుంది అని అనుకుంటే కొంతమంది రింగ్స్ పెట్టించుకుంటూ ఉంటారు. దానివల్ల ఏమైనా ఫలితం ఉంటుందా?
అంటే నవరత్నాలు మీరు చెప్పేది
ఆ! అంటే కా ఏ ఏ రాశికి తగ్గట్టుగా వాళ్ళు ఇస్తూ ఉంటారు కదా గురువుగారు.
అంటే నవరత్నాలు నవ గ్రహాల ప్రభావంతో నవమాసాలు తల్లి కడుపులో ఉంటూ నవరంధ్రాలతో మనిషి పుడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటికి నవరత్నాలు అనేవి ఉన్నాయి. ఈ రత్నాలు మైన్స్లో దొరుకుతాయి, ఆ గనులు దొరుకుతాయి. ఆ రత్నాల మధ్యలో సిల్క్ లాంటిది వస్తుంది, నూలు పోగుల్లాగా మెరుపుల్లాగా మధ్యలో ఇలా లైట్ పెట్టి చూస్తే వస్తాయి.
హ్మ్.
వాటిలో మధ్యలో నీటి బుడగల్లాగా కూడా కొన్ని ఉంటాయి. వాటిని ఎవరు వేరు వేరు చేయలేరు. రత్నాలు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి.
హ్మ్.
దోషం లేని రత్నం పనిచేస్తుంది.
హ్మ్.
మరి ఉన్న వాటిని లేని వాటిని అమ్మేస్తున్నారు. అంటే గొప్ప గొప్ప వాళ్ళు రత్నాలు వేసుకుని గొప్ప స్థాయికి వెళ్ళి మళ్ళీ వాళ్ళే సూసైడ్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అప్పుడు ఎందుకు ఆ రత్నం కాపాడలేదు? సాధారణ స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక గొప్ప స్థాయికి వెళ్ళి ఈ డబ్బులు నేను ఎప్పుడు ఖర్చు పెట్టేది, అంత గొప్ప డబ్బు సంపాదించి వన్ ఫైన్ డే సూసైడ్ చేసుకున్నప్పుడు అప్పుడు ఎందుకు రత్నం కాపాడలేదు?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పాజిటివ్ ఇస్తూ ఉంది, నెగిటివిటీ రెండు ఇస్తూ ఉంది.
హ్మ్.
దోషమే లేని రాయి తీసుకోవడం వల్ల వాళ్ళు బాగుంటారు. కానీ అన్నీ దోషం లేని రాయి దొరకాలంటే చాలా కష్టం. అందువల్ల మా దగ్గర ఒరిజినల్ రత్నాలు తక్కువ రేటుకే దొరుకుతాయి అన్నప్పుడు రత్నాలు అన్నీ ఒరిజినలే.
హ్మ్. హ్మ్.
తక్కువ రేటు దొరుకుతుందంటే దాంట్లో మచ్చలు, బుడగలు, దాంట్లో క్రాక్స్ ఎన్నో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని మనం స్వీకరించడం వల్ల నెగిటివిటీని లాగేస్తాం, ఆరాలోకి ఎంటర్ అయిపోతుంది.
హ్మ్.
ఎక్కడో దారిలో పోతుంటే ఏదో ఎక్కడో వెళ్తుంటే ఒక చెక్కపేడో ఒక రాయి వచ్చి మనకు తగులుతుంది, ఎవడు వేయడు, అసందర్భంగా వచ్చి తగులుతుంది. అంటే మన ఆరా బలహీనపడుతుంది.
హ్మ్.
కాబట్టి రత్నశాస్త్రం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అందులో ఉన్నటువంటి రాళ్ల యొక్క శుచి, శుభ్రత, దోషాలు అందరికీ తెలియవు.
హ్మ్.
తెలుసుకుని వేసుకోవాలంటే కష్టము.
హ్మ్.
అటువంటి రాళ్ళు కూడా సామాన్లకు అందుబాటులోకి ఉండవు.
హ్మ్.
ఒకవేళ ఉంటే వాటికి ఎంత వెలైనా కొన్ని పెట్టి కొనుక్కోగలిగిన వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళు ఇంకా గొప్ప స్థాయికి వెళ్తారు.
హ్మ్. అలాగే తాయెత్తులు కూడా కట్టించుకుంటూ ఉంటారు కదా గురువుగారు. అంటే దీని ఫలితం ఎలా ఉంటుంది?
తాయెత్తులు అంటే ఆ తాయెత్తు కట్టే వ్యక్తి ఏ తాయెత్తు కట్టాడో ఆ తాయెత్తులో ఒక యంత్రాన్ని రాగరవేకర రాసి దానికి మంత్ర ఉచ్చాటన చేసి దానిలో పెట్టి దాన్ని వేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి ఆ శక్తి మంత్ర సిద్ధి పొందిన వ్యక్తి అయితే ఆ తాయెత్తు పనిచేస్తుంది. లేదంటే మామూలు ఏమీ తెలియని వ్యక్తి కూడా అదే దాన్ని పుస్తకంలో చూసి గీసేసి ఒక రాగిరేగి లోపల వేసి వేసుకోవచ్చు, ఏమీ పనిచేయదు.
హ్మ్.
ఆ వ్యక్తి వేసినా కూడా అంతే, మంత్రసిద్ధి పొందిన వ్యక్తి తాయెత్తు వేస్తే ఏమీ పనిచేయదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మంత్రసిద్ధి పొందిన వ్యక్తి తాయెత్తు వేస్తే రాగి తాయెత్తు అంటే బాడీ కాపర్ బాడీలో ఉన్నటువంటి బుర్రలో పెట్టి వేస్తే త్రీ మంత్స్ పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
వెండి కప్పులో వేస్తే వన్ ఇయర్ పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
బంగారు కప్పుతో చేసినటువంటి తాయెత్తు వేస్తే త్రీ ఇయర్స్ పనిచేస్తుంది.
హ్మ్. చిన్నపిల్లలకి ఏస్తూ ఉంటారు కదా గురుగారు.
చిన్నపిల్లలకు బాలారిష్టాలు పన్నెండు సంవత్సరాల వరకు వస్తాయి.
హ్మ్.
ఆంజనేయ స్వామి బిళ్ళని ఇంకో కొన్ని తాయెత్తులను వేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అవి పన్నెండు సంవత్సరాల వరకే అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి. ఏజ్ వైజ్ వాళ్ళకు దోషాలు మారుతూ ఉంటాయి.
హ్మ్.
నాలుగు సంవత్సరాలు తల్లి, నాలుగు సంవత్సరాలు తండ్రి, నాలుగు సంవత్సరాలు తను చేసినటువంటివి మూడు పన్నెండు మూడు నాలుగు పన్నెండు సంవత్సరాల వరకు బాలారిష్టాలు ఉంటాయి.
ఓకే. హ్మ్.
అప్పటి వరకు బాలుడు. వాటికి మంత్రించడము, దిష్టి తీయడము, కొన్ని రకాల ఆంజనేయ స్వామి బిళ్ళలు కట్టడము, కొన్ని రకాల తాయెత్తులు కట్టడము, ఈ క్రియలు జరుగుతూ ఉంటాయి సాధారణంగా.
హ్మ్. హ్మ్. తాయెత్తులు కడితే దిష్టి పోతుందంటారా గురుగారు?
దిష్టికనే కాదు, రక్షణకు కట్టేదే తాయెత్తు.
హ్మ్.
కాబట్టి ఇవి చాలా ప్రక్రియలు ఉన్నాయి. అవి ఇస్తున్న వాళ్ళు ఎంతవరకు నిష్ణాతులు అనే దానిపైనే దాని యొక్క ఫలితం ఆధారపడి ఉంది.
హ్మ్. హుహు.
నవరత్నాలు జీవితాంతం పనిచేస్తాయి, కానీ దోషం లేని రాయి ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
దోషం లేని రత్నం జీవితాంతం పనిచేస్తుంది.
హ్మ్.
అందుకే మేము మా తంత్రదోష నిదానం ద్వారా మూలికా తాయెత్తులు అనేవి ఇస్తున్నాం.
ఆహా! మనం మన మన దాంట్లో మన పేరు మీద దోషం పోవాల పోవాలంటేనే మనం ఆహ్, రింగ్ పెట్టుకుంటాం గదా గురువుగారు.
ఆ రింగ్ పెట్టుకుంటాం, అందులో దోషం లేదు, ఆ రాయిలో దోషం లేదు అని గ్యారంటీ ఏమైనా ఉందా?
హ్మ్.
కలర్ మాత్రం ఎమరాల్డ్, మరి దానికి అనుభవం, అదే అనుభవం అంటారు.
మనకెలా తెలుస్తుంది గురువుగారు?
మరి నేను అందుకే ఈ నవరత్నాలు సపోర్ట్ చేయడం లేదు.
హ్మ్.
నాకు అనుభవం లేదు, ఏ రాయి దోషం ఉన్నది ఏ రాయి దోషం లేదు నాకు అనుభవం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏ ఫలితానికి, ఏ దోషానికి, ఏ గ్రహాన్ని బలవంతం చేసుకోవాలో గొప్పది చేసుకోవాలనుకుంటే ఏ రాయి వేసుకోవాలో మాత్రం తెలుసు.
హ్మ్.
ఆ రాయిలో దోషం ఎంత ఉంది, సంపూర్ణంగా ఉందని మాత్రం నాకు తెలియదు.
హ్మ్.
అందువల్ల నేను తెలియని సబ్జెక్ట్ని నేను వ్యాపారం చేసలేదు.
హ్మ్.
అది చేస్తే కోట్ల రూపాయల వ్యాపారమే. కానీ దోషయుక్తమైన రాయల్లో నాకు తెలియకుండా నేను నీకు బాగుంటుందిలే పోని ఇచ్చి వాళ్ళు కొలాప్స్ అయినారంటే అదంతా నాకు తగులుతుంది, రివర్స్ కొడుతుంది మళ్ళీ.
హ్మ్. హ్మ్. అవును.
అందువల్ల నేను ఆ సాహసం చేయలేదు.
హ్మ్. ఓకే గురుగారు. చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.